హాయ్ అండి, welcome to our channel #AshwinAdwinvlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే అశ్విన్ అద్విన్ అయితే ఫస్ట్ డే స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యారనమాట.
పైకి పైకి కొంచెం.
దేవుడికి పూజ చేసుకొని బయలుదేరుతున్నారు. అశ్విన్ అయితే ఒక శ్లోకం చెప్తున్నాడు. అదే శ్లోకం అంటే పిల్లలు ఎడ్యుకేషన్లో బాగుండాలి, బాగా రానియాలి అని చెప్పేసి ఒక శ్లోకం గురూజీ చెప్పాడనమాట. సో నేను లాస్ట్ ఇయర్ నుంచి ఆ శ్లోకం తనకు నేర్పించాను. డైలీ ఆ శ్లోకం చెప్తాడు అశ్విన్ అయితే. తన ఏజ్ అంటే పిల్లల ఏజ్ ఎన్ని ఇయర్స్ ఉంటే అన్ని టైమ్స్ చెప్పాలి అని చెప్పేసి ఆ గురూజీ చెప్పాడనమాట. సో నేనైతే ఆ శ్లోకం అయితే నేర్పించాను. ఇంకా తను స్కూల్కి వెళ్ళిన ప్రతిసారి మార్నింగ్ చెప్పే స్కూల్కి అయితే బయలుదేరుతాడు. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారు పిల్లలు. ఇంకా అశ్విన్కి అయితే ఒక అలవాటు ఉంది, స్నానం చేసిన వెంబటనే ఇంకా దేవుడికి నమస్కారం చేసుకొని తులసి బృందానికి అయితే వాటర్ పోస్తాడు. డైలీ స్నానం చేసిన వెంబటనే అయితే ఫస్ట్ అయితే ఆ పని అయితే చేస్తాడు. నాకు బాగా నచ్చుతుంది అశ్విన్ ఆ పని చేయడం. ఇంకా అద్విన్ అయితే స్టార్ట్ చేస్తాడు, స్కూల్కి వెళ్ళను మమ్మీ అని మొహం అంతా మార్చుకున్నాడు. పాపం నాకే ఎలానో అనిపించింది, కానీ తప్పదు కదండి. 45 డేస్ ఇంట్లో ఉండి ఉండి ఇంకా ఒక్కసారిగా వెళ్ళాలంటే ఎలానో అనిపించింది. ఇంకా బుక్స్కి అయితే టోటల్గా పెట్టుకున్నాడు, అన్నీ తీసుకెళ్తా అని చెప్పేసి పెట్టుకున్నాడు. చాలా వెయిట్ ఉంది బ్యాగ్, అయినా వాళ్ళ డాడీ అడుగుతుంటే కూడా ఇవ్వలేదు తను, నేనే మోస్తాను అని చెప్పేసి తీసుకెళ్ళాడు బ్యాగ్ని. ఇంకా అశ్విన్కి అయితే అశ్విన్ అద్విన్ ఇద్దరు ఒకే బ్రాంచ్ ఉంది. ఫస్ట్ క్లాస్ నుంచి వేరే బ్రాంచ్ అనమాట అశ్విన్ది. సో తనకైతే ఇంకా డైలీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాల్సిందే. పిల్లలైతే 45 డేస్ ఇంట్లో ఉండి ఒక్కసారిగా స్కూల్కి వెళ్ళేసరికి ఇల్లంతా బోసిపోయిందనమాట. చాలా బోర్ అనిపించింది నాకైతే. కానీ వెళ్ళేటప్పుడు అయితే అద్విన్ చాలా సైలెంట్గానే వెళ్ళిండు. హాఫ్ డేనే పంపించా స్కూల్కి, ఆఫ్టర్నూన్ అయితే ఏం పంపించలేదు. కొద్దిగా మూడ్ ఆఫ్లో ఉన్నారు కదా, కొంచెం అలవాటు అయ్యే వరకు హాఫ్ డేనే పంపిద్దామని చెప్పేసి ఇంకా ఇద్దరైతే బయలుదేరారు. సో హ్యాపీ అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.